హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దే. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. గుర్తుంటుందిగా గంట సింబల్, అదేనండి బెల్.
పెప్సీ కోక్లను బ్యాన్ చేయాలని ఆరోగ్యానికి హానికరమని ఎన్నో నివేదికలు చెప్పాయి. ప్రభుత్వాలు పట్టించుకున్నాయో లేదో గానీ తమిళనాడులో స్వచ్ఛందంగా ప్రజలే ముందుకొచ్చారు. నేటి నుంచి తమ దుకాణాల్లో వాటిని అమ్మరాదని నిర్ణయించారు. దీంతో టాప్ సాఫ్ట్ డ్రింక్ కంపెనీలు పెప్సీ కోక్లకు తమిళనాడు వ్యాపారులు షాకిచ్చినట్లయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది షాపుల్లో పెప్సీ కోక్లను బహిష్కరించారు. స్థానికత తయారీదారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో వాళ్లు ఈ నిర్ణయం తీసుకున్నారు. దీంతో పెప్సీ కోక్లకు పద్నాలుగు వందల కోట్ల మేర నష్టం వాటిల్లనుంది. రాష్ట్రంలోని అతిపెద్ద వాణిజ్య సంఘం తమిళనాడు వాణిగర్ సంఘం పెప్సీ కోక్లను బహిష్కరిస్తున్నట్లు ప్రకటించింది. ఈ సంఘంలో ఆరు వేలకు పైగా చిన్న, మధ్య తరహా దుకాణాలు, పదిహేను లక్షలకు పైగా సభ్యులు ఉన్నారు. చిన్న చిన్న షాపుల్లోనూ ఇక నుంచి ఈ కోలాలు అమ్మబోరని ఆ సంఘం స్పష్టం చేసింది.